తీసినవా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి నా చేతిలో ఏముందో, బొప్పాయి కాయ అండి. చూడండి ఏ సైజులో ఉందో, చాలా చాలా పెద్ద కాయ అన్నమాట. చూడండి సగం అయితే కోసాము. అయితే వీడియో తీద్దామనుకున్నాను కానీ మర్చిపోయాను, తీయలేదు. కాయ మొత్తం చూపించాలి. ఇంకా ఇంత కాయ అండి, ఇటు సైడ్ ఇంకా ఎంత ఉంది, హాఫ్ అయితే కోసి తిన్నాము. అయితే ఇంత పెద్ద కాయని ఇంకా చూపించాలని చూపిస్తున్నాను ఇప్పుడైతే. ఎలా ఉన్నారండి అందరు, బాగున్నారా? మేమైతే ఎండకి రెండు రోజులు పెళ్ళికి వెళ్ళి మొత్తం వడబడిపోయాం. చూడండి ఫేస్ అంతా ఎలా అయిపోయిందో, ఒడుగు పెళ్ళి అన్నీ అయిపోయాయి. అందుకే కొంచెం ఎనర్జీ కోసం అయితే ఈ పపాయ కాయ తిందామని కోస్తున్నాను. నైటే కోసామండి, సగం అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడే తీస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో పప్పాయి కాయ. చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. సమ్మర్లో ఫ్రూట్స్ తినడం వల్ల పుచ్చకాయ కానీ బొప్పాయి కాయ కానీ ఏదైనా ఫ్రూట్స్ అయితే తీసుకోవడం చాలా మంచిది. ఇంకా నిమ్మరసం కూడా. మా ఫేస్లో అయితే వడబడిపోయాయండి పెళ్ళికి వెళ్ళి. అసలు రెండు రోజులు కూడా ఎండలోనే తిరిగాము మొత్తం. అయితే నిన్న పెళ్ళికి వెళ్ళాం కదా, పెళ్లిలో మాత్రం బస్సు పెట్టారండి, సూపర్ లగ్జరీ పెట్టారు. లగ్జరీ అయితే మస్తుగా ఉంది, ఎంజాయ్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేశాము. అందులో సాంగ్స్ పెట్టుకుంటూ పిల్లలు మేము అంతా డ్యాన్స్ వేసామండి. వీడియో రేపైతే పోస్ట్ చేస్తాను, వీడియో అయితే మిస్ చేయకుండా చూడండి. అలాగే ఈ రోజు కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అది కూడా మిస్ చేయకుండా చూడండి. కింద లింక్ అనేది ఇస్తాను. ఓకే, ఇప్పుడైతే ఈ పపాయ కాయ కోసుకొని తింటాను. ఇప్పుడు బాగా నీరసం అయిపోయిందండి బాడీ. నిన్న ఎప్పటికప్పుడు నిమ్మకాయ నీళ్ళు అవి ఇవి తింటూనే ఉన్నాం కానీ ఎంతైనా ఎండలు అయితే వామ్మో మామూలుగా లేవు. ఎండాకాలం పెళ్ళిళ్ళు అంటేనే భయమేస్తుంది, ఎండ ఉబ్బ. నిన్నైతే చచ్చిపోయామనుకోండి. చూడండి గింజలు, ఇది హైబ్రిడ్ కాయో మరి ఏం కాయో కానీ ఇంతకీ ఈ కాయ ఎవరు తెచ్చారంటే మా మామయ్య తెచ్చారండి, మర్చిపోయాను చెప్పడం. నిన్న మేము పెళ్ళికి వెళ్తున్నాము, మా మామయ్య తీసుకొని వచ్చారు. ఇంకా వెంటనే ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాము. చూడండి ఎంత పెద్ద కాయ ఎక్కడ తెచ్చారో ఏమో, చాలా పెద్దగా ఉంది. ఈ గింజలు వేస్తాను ఈసారి, మొలుస్తాయేమో చూస్తా. నైట్ తిన్నామన్నమాట. అసలు ఎంత స్వీట్ ఉందండి కాయ అయితే, చాలా చాలా. ఈ మధ్య హైబ్రిడ్ వస్తున్నాయి కానీ హైబ్రిడ్ కాదు, ఇది నాటుకాయే. హైబ్రిడ్ కాయకు గింజ అనేది ఉండదు అసలు, నాటుకాయ కాబట్టి గింజ అనేది ఉంది. నైట్ ఇది మా పిల్లలకు కట్ చేసి ఇచ్చుకుంటూ చేయి కూడా కట్ చేసుకున్నాను ఊరికి పోయొచ్చి. చూడండి పపాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఎండాకాలంలో పపాయ కానీ ఇంకా పుచ్చకాయ కానీ వాటర్ మిలాను ఇంకా నిమ్మకాయ నీళ్ళు ఇవన్నీ తీసుకుంటూ ఉండాలండి ఎప్పటికప్పుడు. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టానండి, చల్లగా ఉంది, స్వీట్ కూడా ఉంది. ఇవి ముక్కలుగా కట్ చేసి మా వారికి అయితే తీసుకెళ్ళాలి షాప్కి.